బొక్కలు కూడా పెట్టాక లైట్కి వేపేటప్పుడు మామూలు కాయలు కడిగి తుడిచి వేపుకుంటాం ఇక అంతే. చింతపండు అవసరం లేదు. అయ్యో వేద్దాంలే.
ఉమ్.
కాయ మెత్తగా అయినా కొట్టుకుంటే మెత్తకుండా తీసేయాలి నూనెలో నుంచి. అర్థమైందా?
ఉమ్.
కేజీకి పాతి గ్రాములు మెంతులు, యాభై గ్రాములు ఇదేంటిది ఆవాలు, రెండు వందల గ్రాములు చిన్నులపాయలు, కారం ఒక వంద గ్రాములు. మెంతులు పాతి గ్రాములు కేజీకి, ఉసిరికాయలు కేజీకి మెంతులు పాతి గ్రాములు, ఆవాలు యాభై గ్రాములు, చిన్నులపాయలు వంద గ్రాములు, కారం ఒక వంద గ్రాములు.
ఉమ్.
ఇవన్నీ కలుపుకుంటామే పొడులు చేసి అంతే. కేజీకి నేను మామూలుగా చెప్పా, కే కేజీకి యాభై గ్రాములు ఆవాలు, ఇరవై ఐదు గ్రాములు మెంతులు, వంద గ్రాములు ఉప్పు, వంద గ్రాములు కారం, వంద గ్రాములు చిన్నులపాయలు. ఏపి పొడులన్నీ కలుపుకుంటాం అంతే అంతే. అవసరంలా దీంట్లో. చిన్న చూడు చూడు పట్టుకుని అప్పుడు వేగినట్టు వేగినాయంట
ఉమ్, ఏగింది. ఏగినీలే, మెత్తగా అయింది.
ఇట్లా ఉండాలి. చింతపండు వేసే పచ్చడిగా నీ పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్గా. అసలు ఒక్కసారి పట్టుకుంటే ఇదే పట్టుకుందాం అనిపించింది. అటు వరకు తెలవక చింతపండు వేసి పట్టాను.
వండ ఇచ్చింది మళ్ళీ అది కదా. ఇప్పుడు కోతలకు వెళ్ళారా మొన్నటిదాకా రోజులు తిప్పుతాకి. తాలింపు ఆవాలు, పచ్చెనగపప్పు అవి తేలేదులే, నాన్న వచ్చేవరకు ఆలస్యం అయితే ఇంతవరకు సార్ బాగానే ఉంటుంది. మెంతులు పొడి చేసేస్తాంగా. ఎండుమిరకాయలు తీసుకుంటాం. ఎండుమిరకాయలు తాలింపు, ఈ నూనె మెంతిపిండి అవి కలుపుకుంటాం అంతే. చిన్నుల్లిపాయలు పొడిను అవి కలిపేటప్పుడు తీయచ్చులే. చిన్నుల్లిపాయ, మెంతిపిండి, ఆవపిండి, ఉప్పు, కారం, నూనె కాడ మెంతిపిండి, ఆవపిండి, చిన్నుల్లిపాయ, ఉప్పు, కారం, నూనె అంతే. బాగానే ఉంది కొంచెం. నూనె ఇంకొంచెం కాసిపోయాలి. నూనె పోస్తా.
ఇంకంతే. కారం, ఉప్పు, మెంతిపిండి, ఆవపిండి, చిన్నుల్లిపాయ, నూనె, అంతే. కాయలు కడిపాతలు ఇచ్చారు. మీరు ముగ్గురు మూడు కాయలు తీసుకోండి, మేము తింటే.